Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వాళ్ళకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చు. ఎందుకంటే ఆసరా చేయూత పథకం ఎప్పుడెప్పుడు ప్రారంభిస్తారని చాలా మంది ఆసక్తిగా ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున మనకైతే జూలై ఇరవై ఐదో తారీఖున గొప్ప శుభవార్త మన సీతక్క గురించి చెప్పడం అయితే జరిగిందండి. అలాగే మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కూడా ఏదైతే ఆసరా చేయూత కొత్త పథకం అయితే ఉందో దాని గురించి మాట్లాడడం అయితే జరిగింది. కాబట్టి అసలు మన తెలంగాణలో ఎంతమంది దీనికి అర్హత కలిగి ఉన్నారు, అలాగే ఇకపై రానున్న రోజుల్లో ఎంతమంది దీనికైతే అర్హత పొందుతున్నారు వాళ్ళ గురించి మనం అయితే తెలుసుకుందాం అండి. అలాగే మనకైతే ఏదైతే ఆసరా చేయూత కొత్త పెన్షన్ పథకం అయితే ఉందో దీంట్లో ఏమేమి మార్చారు, ఏమేమి రూల్స్ అయితే పెట్టారని మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. దాంతోపాటు మన తెలంగాణలో వృద్ధులు కానీ ఒంటరి మహిళలు, వికలాంగుల సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏ విధంగా డబ్బులు అయితే అందచేయడం అయితే జరుగుతుంది. గతంలో ఇచ్చిన మాట గుర్తుంది కదా, అదే విధంగా ఇస్తున్నారా లేదంటే ఏమైనా మార్పులు అయితే చేశారని చాలా మంది అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో తప్పకుండా వీడియోని మాత్రం చిన్న లైక్ చేసి మన ఛానల్ అనేది మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే ఇప్పుడు మన తెలంగాణలో చేసే ఆసరా చేయూత పథకం అనేది కొత్త పెన్షన్ పథకం అండి. ఇది వచ్చేసి కాంగ్రెస్ గవర్నమెంట్ మాత్రమే ప్రారంభించిన పథకం. గతంలో ఆసరా పెన్షన్ పథకం పేరుట వచ్చేసి ఉండేది కదా, ఇప్పుడు చేయూత పథకం అనేది పెట్టడం అయితే జరిగింది. ఈ చేయూత పథకం ద్వారా వచ్చేసి వృద్ధులు, ఒంటరి మహిళలకైతే అక్షరాలుగా నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగులు సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే అక్షరాలుగా ఆరు వేల పదహారు రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల ఇస్తామని గతంలో మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారంగా మనకి డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా మంది మధ్యతరగతి కుటుంబాలు అయితే ఎదురైతే చూస్తున్నాయండి. కొంతమంది అయితే ఇంకా పెన్షన్ మీద ఆధారపడి బతుకుతున్నారు కాబట్టి వాళ్ళకి కొంచెం అండగా ఉంటుందని ఈసారి ప్రభుత్వం వైపు అయితే చాలా మంది అయితే చూస్తున్నారు. కానీ ప్రభుత్వం అయితే పట్టించుకోవట్లేదని ఇప్పటికే చాలా మంది బాధపడుతున్నారు కదా. సో అలాంటి ఇబ్బంది మీకైతే ఉండదండి. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటే మన ఆసరా చేయూత పథకం ద్వారా దాదాపుగా రెండు లక్షల డెబ్బై వేల నుంచి మూడు లక్షల పదివేల మంది దాకా అయితే ఉన్నారండి. వీటన్నిటికీ డబ్బులు ఇవ్వడానికి ప్రతి నెల ఎంతవరకు ఖర్చు అవుతుందో ఒక్కసారి మీరైతే ఆలోచన అయితే చేయండి. అందరికీ డబ్బులు అయితే ఇస్తానని చెప్పారు కదా, ఒకరోజు లేట్ అయినా సరే మన ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయండి. ఈ డబ్బులు అనేది ఎప్పుడు వస్తున్నాయంటే ఆగస్టు ఒకటో తారీఖున వచ్చేసి మన ఖాతాలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందజేయడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా? ఫర్దర్గా ఏదైనా సరే మీకు కావాలనుకుంటే మాత్రం తప్పకుండా మనం ఇక్కడ నుంచి అయితే మాట్లాడవచ్చు. కాబట్టి తప్పకుండా మీకైతే చెప్తా ఆసరా చేయూత పథకం గురించి మీకు ఎలాంటి అప్డేట్ వచ్చినా మీకోసం నేను అందిస్తా. కాబట్టి ఈ నెల అయిన తర్వాత మీకు డబ్బులు ఏ విధంగా అయితే వచ్చిందో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? So thank you for watching. జై హింద్.